అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురాబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఒక్కొక్క మహిళకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఈ పథకం కోసం మహిళలంతా కూడా తీవ్రంగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎప్పుడెప్పుడు ఈ పథకాన్ని విడుదల చేస్తారని చెప్పేసి మహిళలంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు వస్తాయని మరి ఈ పథకానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే వెల్లడిస్తూ మనకు ఆదేశాలు అయితే జారీ చేస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి, ఈ పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇలా ఎప్పుడైతే అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సినటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. లేకపోతే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. మరి పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఈ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించబోతున్నారు, మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తే ఎవరికి డబ్బులు రావు, ఏ అకౌంట్లు ఉంటే మనకు తొందరగా డబ్బులు పడేటువంటి అవకాశం ఉంటుంది, అలాగే ఏ ప్రూఫ్స్ ఉండాలి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలన్నింటినీ కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటనే వివరాలన్నీ కూడా మరొకసారి మీకు నేను తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని వీడియో రూపంలో మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ ఆల్ అనే గంటను కూడా ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు నేను ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలందరికీ కూడా ఆర్థిక భరోసాను కల్పిస్తూ ముందుకెళ్తున్నటువంటి మన కూటమి ప్రభుత్వం తాజాగా మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అతి పెద్ద పథకం, అతి పెద్ద హామీ అయినటువంటి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే కొన్ని పథకాలను విడుదల చేశారు. ఆ పథకాలన్నీ కూడా విడుదల చేసినా కానీ ఈ పథకం మనకు చాలా విలువైనటువంటి పథకం, మహిళలకు మరింత మేలు చేసేటువంటి పథకం అన్నమాట ఈ పథకం. మరి ఈ పథకం ద్వారా ఖచ్చితంగా మహిళలందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళ కూడా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు రావాలంటే ఈ అనర్హతలు అనేటివి కలిగి ఉండకూడదని, ఈ అనర్హతలు ఉన్నటువంటి వారికి ముందుగా ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఏ అనర్హతలు ఉంటే ఈ యొక్క డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఇక్కడ ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ అనర్హతలు అంటే ముఖ్యంగా ప్రభుత్వం ఆరు దశల వెరిఫికేషన్ అనేది చేస్తుంది. ఆల్రెడీ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆరు దశల వెరిఫికేషన్ చేశారు. అలాగే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా ఆరు దశల వెరిఫికేషన్ అనేది చేశారు. మరి ఆరు దశల వెరిఫికేషన్ కనుక గన మీకు కనుక ఉంటే మీరు ఇక్కడ ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేరన్నమాట. ఆల్రెడీ ఆరు దశల వెరిఫికేషన్లో ఎలా వెరిఫికేషన్ చేస్తారనేది గత వీడియోలో కూడా నేను చెప్పాను. ముఖ్యంగా ఆరు దశల వెరిఫికేషన్లో మొట్టమొదటిది మీకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మీకు నాలుగు చక్రాల వాహనం కనుక ఉంటే ఈ పథకం వర్తించదు. అంటే మీకు కారు కనుక ఉంటే కనుక ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరు. ఇక రెండో చూసుకుంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కనుక కరెంటు బిల్లు వస్తుంటే ఒక సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కనుక కరెంటు బిల్లు వస్తుంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు అనమాట. ఇక మూడో చూసుకుంటే ఎవరైతే మీ ఇంట్లో మీరు కానీ మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే, అంటే ఆదాయపు పన్ను చెల్లిస్తూ ఉంటే కూడా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందలేరని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇది ఒక వెరిఫికేషన్. ఇక నాలుగో చూసుకుంటే మీకు మెట్ట పది ఎకరాలు మాగాని మూడు ఎకరాల కంటే ఎక్కువగా కనుక ఉంటే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. ఇక ఐదో అనర్హత చూసుకుంటే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటే కనుక మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందలేరు. ఇక ఆరో అనర్హత కనుక చూసుకుంటే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు మహిళలకు ఎవరికైతే మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువగా కనుక ఫ్లాట్ ఉంటే కూడా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేరు. ఇవి ప్రధానమైనటువంటి అర్హతలు అనమాట. ఈ అనర్హతలు అనర్హతలు అనమాట. ఈ అనర్హతలు కనుక మీకుంటే మీరు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. వీటితో పాటు మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేకుండా ఉండేవాళ్ళు మరికొంతమందిని ప్రభుత్వం అయితే మరికొన్ని కొన్ని వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా ఎవరికైతే రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర ఆదాయము గ్రామాల్లో ఉన్నటువంటి వారికి లక్ష ఇరవై వేల కంటే ఎక్కువగా ఉంటుందో వారికి ఈ పథకం రాదు. పట్టణాల్లో ఉన్నటువంటి వారికి లక్ష నలభై వేల కంటే ఎక్కువగా కనుక సంవత్సర ఆదాయం ఉంటే ఈ పథకం ద్వారా లబ్ధి పొందలేరు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైనా సరే మనకు కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కానీ చేస్తూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు పదివేల రూపాయల జీతం తీసుకుంటూ ఉన్నా ప్రతి నెల, అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి వారు పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అన్నిటికంటే ముఖ్యమైనది, మీరు గనక పెన్షన్ తీసుకుంటూ ఉంటే ఈ పథకం అనేది వర్తించదు. గుర్తుపెట్టుకోండి, మీరు కానీ మీ ఇంట్లో ఎవరైనా కానీ పెన్షన్ కనుక తీసుకుంటూ ఉంటే ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ కానీ ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ తీసుకుంటూ ఉంటే మీరు ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం అనేది మీకు వర్తించదని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పదిహేను వందల రూపాయల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ అనర్హతలు ఏవి కూడా మీకు ఉండకూడదు. ఈ అనర్హతలు ఉంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లబ్ధి పొందలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ అనర్హతలు ఏవి కూడా మీకు ఉండకూడదు. అనర్హతలు ఉంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా లబ్ధి పొందలేరు, గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారికి కొన్ని అర్హతలను ప్రభుత్వం నిర్దేశించింది. ముఖ్యంగా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఇస్తామని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పినా కానీ ఇప్పుడు అన్ని కులాల మహిళలకు కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని, ఏ మహిళకు కూడా ఇక్కడ ఇబ్బంది పడేటువంటి అవసరం అయితే లేదని ఈ పదిహేను వందల రూపాయలు ప్రతి అక్క చెల్లెమ్మకు కూడా అందిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. మరి పదిహేను వందల రూపాయల పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉండాలి. ప్రాథమికంగా ఈ ప్రూఫ్స్ను మీరు కలిగి ఉంటేనే మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ ప్రూఫ్స్ కలిగి ఉండడానికి ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ప్రతి మహిళకు కూడా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఈ మూడు ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ మూడు ప్రూఫ్స్ కలిగి ఉన్నా కానీ ఇక్కడ మళ్ళీ కూడా మీరు రెండు పనులు తప్పనిసరిగా చేయాలి. ఈ రెండు పనులు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అప్లై చేసుకోవడానికి మాత్రం ration card, Aadhaar card, bank అకౌంట్తో apply చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత నేను చెప్పిన ఈ అనర్హతలన్నింటినీ కూడా ప్రభుత్వం ఈ అనర్హతలు ఏమైనా ఉన్నాయా అని చెప్పి మనకు చెక్ చేయడం జరుగుతుంది. ఆరు దశల వెరిఫికేషన్ జరుగుతుంది. ఇందులో ఒకవేళ మీకు అనర్హత కనుక వస్తే మీరు ఈ పథకం నుంచి మిమ్మల్ని తీసేస్తారు. అనర్హత కనుక రాకపోతే మీరు అప్లై చేసుకున్నటువంటి అప్లికేషన్ బట్టి మిమ్మల్ని అర్హుల జాబితాలోకి అయితే తీసుకొస్తారు. మరి ఇక్కడ అర్హుల జాబితాలో పేరు వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ రెండు ఉన్నాయా లేదా, ఈ రెండు ఆల్రెడీ మీరు చేసుకున్నారా లేదా అనేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది తప్ప ఈకేవైసీ లేకపోతే మీరు లబ్ధి పొందలేరన్నమాట. మరి వెంటనే కూడా మీ రేషన్ దుకాణానికి కానీ లేదా గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి మీరు మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి వెంటనే కూడా వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇది మొట్టమొదటిది, ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఈ బ్యాంక్ అకౌంట్కి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ అనేది లింక్ చేసుకోవాలి. ఈ ఆధార్ అనేది మీరు ఎప్పుడైతే లింక్ చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీరు లబ్ధి పొందొచ్చు, లేకపోతే మీకు డబ్బులు అయితే అకౌంట్లోకి రావు. ఒకవేళ మీకు అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉందనుకుంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు లింక్ అవుతాయి. మరి మీకు వేరే అకౌంట్లు ఉన్నా కానీ ఆ అకౌంట్లోకి డబ్బులు పడకుండా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకే ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఈ పదిహేను వందల రూపాయలు నేరుగా జమ అవడం జరుగుతుంది. మరి పదిహేను వందల రూపాయల పథకానికి సంబంధించి సంక్రాంతి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన రావాల్సింది. అధికారిక ప్రకటన వచ్చిన వెంటనే కూడా మరొక అప్డేట్తో మీ ముందుకైతే వస్తుంది మీ DERANGULA MAHESH ఛానల్. అప్పటి వరకు కూడా మీ DERANGULA MAHESH ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోను ఒక లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.